హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరి ఆషాఢమాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరి చేతిలో మందారం పూయాల్సిందే కదండి. అదేనండి గోరింతాకు. ఎర్రని చేతులతో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా ఏమీ లేదండి ఈ గోరింతాకు పెట్టుకోవడానికి. ప్రతి ఒక్కరూ ఈ గోరింతాకు ఈ ఆషాఢంలో పెట్టుకోవడానికి ఎంతో ఇష్టపడతారని నేనైతే అనుకుంటున్నానండి. అలా మరి ఇంత అందమైన చేతులు మనకు రావాలంటే అంతో ఎంతో కష్టపడాలి కదండి. మరి గోరింటాకు తేవడానికైతే మేము వెళ్తున్నాము. మేనకోడలను తీసుకుని నేను వెళ్తున్నానండి. మా ఇంటి పక్కనే పొలం ఉంటుంది. ఆ పొలాల్లోనైతే మరి ఇళ్ళు అయితే ఉంటాయండి. మా ఇల్లు, అలాగే వదిన వాళ్ళ ఇల్లు ఇంకా ఇంకా ఉంటాయండి. పొలానికి దగ్గరలోనే ఉంటాయి. ఇది వదిన వాళ్ళ ఇల్లు అండి. ప్రహరీ గోడకి ఈ పక్కన అయితే గోరింతాకు చెట్టు ఉంటుంది. మేమే వేసుకున్నాం. మరి ఇది పొలంలో కలిసిపోయి ఉండటం వల్ల ఇది పొలానికి సంబంధించిందిలా ఉంది, కానీ ఇది మాదేనండి గోరింతాకు చెట్టు. దీని నిండా పాదులు అవి అలిమేసుకున్నాయి. కరివేపాకు మొక్క కూడా ఉంది. మరి ఇలాంటి అడవిలా ఉన్నటువంటి ఈ ప్లేస్లోకి వచ్చి అయితే మరి మేము గోరింతాకు కోసుకుంటున్నామండి. ఇప్పుడు పల్లెటూళ్ళల్లో అయితే ఇంటికొక చెట్టు ఉంటుందండి. పల్లెటూళ్ళలోనే కాదు, అలాగే టౌన్స్లో, సిటీస్లో కూడా ఎవరికి వాళ్ళే ఒక్కొక్క మొక్క అయితే పెంచుకుంటున్నారండి. ఈ సీజన్ వచ్చేటప్పటికి అంటే ఆషాఢం వచ్చేటప్పటికైతే ఎలాంటి వారైనా సరే పెట్టుకోవడం ఇష్టం లేని వారైనా సరే పెట్టుకునే తీరుతారండి. మరి అదేంటో ఈ గోరింతాకంటే అంత ఇష్టమండి ఆడవాళ్ళకి. కొందరైతే మగవాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి సంబంధించిన ఔషధ గుణాలు కూడా ఈ గోరింతాకులో ఉంటాయి అనేది నమ్మకం కదండి. ఇదిగోండి చుట్టుపక్కల ఏరియా అంతా పొలాలే. ఈ పొల రకరకాల పాదులతో అయితే గోరింతాకు నిండిపోయి ఉన్నా మరి మనకు కావాలి కదండి. ఎలాగోలాగైతే కోసేసుకున్నాము, వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఇంకా ఇటు నుంచి ఇలా వెళ్తే రెండిళ్ళు ముందే మా ఇల్లు అండి. మా ఇల్లు కూడా ఇలా పొలాల పక్కనే ఉంటుంది. కానీ అటు నుంచి రావడానికి కుదరక మేము ఇలా వదిన వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చామండి. లేదంటే డైరెక్ట్గా అటు నుంచి ఇలా వచ్చేయచ్చు. ఇలా పచ్చని పొలాల్లో ఇలాగా మరి ఒక్కోసారి నిమ్మకాయకి కరివేపాకు అనేసి వస్తూ ఉంటామండి. చాలా బాగుంటుంది. ఇంకా మరి ఇంటికి వచ్చేసాము. మరి గోరింతాకైతే మరి రొబ్బలు రొబ్బల్లాగా అయితే విరుచుకొచ్చేసామండి. అక్కడ మరి పచ్చగడ్డిలో మరి ఏమైనా మరి ఉండకూడనివి ఏమైనా ఉంటే ప్రమాదం కదా, అందుకని రొబ్బలు కోసుకొచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే కొంచెం కొంచెంగా అయితే ఆ రొబ్బల నుంచి అయితే గోరింతాకు వేరు చేసేసాము. అదిగోండి అది మంచం కింద ఉన్నది మా కుక్క పిల్ల. అది మేము ఎక్కడికి వెళ్ళినా సెక్యూరిటీ అండి. మాకు కూడా వచ్చింది. మళ్ళీ మేము ఏం చేస్తున్నామో అన్నీ పరిశీలిస్తూ అలా ఉంటుంది మా దగ్గర. పల్లెటూళ్ళల్లో అయితే ఇంకా ఈ రోళ్ళు వాడకం అనేది తగ్గిపోయిందండి పూర్తిగా. మిక్సీలు గ్రైండర్లు వచ్చాక మాకు ఉన్నాయనుకోండి, కానీ ఈ రుబ్బురోల్లో రుబ్బుకుంటే త్వరగా నలిగిపోద్ది, అలాగే ఈజీగా కూడా ఉంటుందండి. అంత కష్టం ఉండదు. పెద్ద రోలు అయితే బాగా కష్టపడే వాళ్ళమేమో.
కానీ మరి ఇది చిన్న రోలు అవడం వల్ల మేమైతే గోరింతాకు చిన్న చిన్న పచ్చళ్ళు అలాంటివి అయితే ఈ రుబ్బు రోల్లో రుబ్బేసుకుంటాము. చాలా మెత్తగా నలిగిపోద్ది, అలాగే కష్టం ఉండదండి. ఈ రోలు చాలా చిన్నగా క్యూట్గా బాగుంటుంది. ఇందులో రుబ్బడం అంటే నాకు చాలా ఇష్టమండి. మరి నేను రుబ్బుతలేదు, వదిన రుబ్బుతుంది. వదిన రుబ్బుతానంది, తనతో రుబ్బిస్తున్నాను. ఇలా ఒక వాయితో అయితే అయిపోదు కదండి, ఆకు ఎక్కువ ఉంది కదా, ఇంకా మళ్ళీ మళ్ళీ వాయిలు వేస్తూ ఉంటాం కదా, అప్పుడు మారుతూ ఉంటాము. నేను కూడా రుబ్బవలసి వస్తే రుబ్బుతాను. ఇంకా ప్రస్తుతానికైతే వదిన రుబ్బుతూ ఉందండి. మరి ఇందులో పెరుగు వేసుకుంటే కొంచెం బాగా పండుద్దండి. కొందరు అయితే నిమ్మకాయ వేస్తారు, చింతపండు వేస్తారు. పెరుగుకి బదులు చింతపండు కూడా వేసుకోవచ్చు. మేమైతే పెరుగు వేసాము, ఇంకా నిమ్మకాయ కూడా వేస్తామండి. ఇలా మరి మెత్తగా అయిపోయింది. మరి దీన్ని అయితే తీసేసి అలా వాయిలు మరి ఎన్ని అవుతాయో అన్నీ అయితే మరి కష్టపడి అయితే మరి అలా రుబ్బుతుందండి పిల్లల కోసం. ఆ రుబ్బురోలు పత్రానికి అయితే కర్ర కొడతారు కదండి, ఆ కర్ర అయితే ఉండట్లేదండి, ఊడిపోతుంది. ఆ కర్ర లేకపోయినా కానీ ఈజీగానే ఉంటుందండి ఈ రోట్లో అయితే. ఇలా మరి మేము రుబ్బేసుకున్నాము రోట్లో గోరింతాకు. ఇది రుబ్బుతూ ఉండగానే ఇలా పండిందండి. ఇలా పెడుతూ ఉన్నప్పుడు రుబ్బుతూ ఉన్నప్పుడు పండితేనే గోరింతాకు పండుద్దో లేదో తెలుస్తుంది. నిమ్మకాయ కూడా వేసింది వేసుకునే ముందు. ఇంకా పిల్లలకైతే ఒక్కొక్కరికి వేసేస్తున్నానండి. మరి చిన్న పాపకి వేస్తున్నాను. ఒక పక్క అయితే మేనకోడలు కూడా వేసుకుంటుంది. ఇంకా మరి నేనైతే వీళ్ళకి వేస్తాను, వీళ్ళకి పెట్టుకోవడం రాదు కదా, చిన్నపిల్లలు కదండి, వీళ్ళకి నేను వేస్తాను. తనైతే ఇలా డిజైన్లా వేసుకుంటుందండి. ఇలా గోరింతాకు పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినప్పుడల్లా వదిన రుబ్బుద్ది. ఇక ఆషాఢమనే కాదండి, మామూలుగా ఉన్నా ఇలా గోరింతాకు అయితే ఎక్కువగా రుబ్బుద్ది. పిల్లలు కూడా పెట్టుకోవడానికి ఇష్టపడతారు. నేను మాత్రం అసలు గోరింతాకు పెట్టుకుని దాన్ని చేతిలో పండించుకునే అంత టైం కూడా నేను వెచ్చించాలని అనుకోనండి. కానీ ఇష్టం నాకు గోరింతాకు పెట్టుకోవడం. కానీ మరి నాకు పిల్లలతోనూ చాలా టైమే పడుద్దండి వీళ్ళందరినీ చక్కబెట్టుకునేటప్పటికి. మరి ఈ పనులన్నీ చేసుకునేటప్పటికే నాకు 10 దాటిపోద్ది. మరి అలాంటప్పుడు 10కి పెట్టుకుంటే మరి నేను ఎప్పుడు పండించుకుని ఎప్పటికి తీసేసి ఎప్పటికి నిద్రపోవాలి. అందుకని అయితే మరి ఎక్కువగా నేను గోరింతాకు పెట్టుకోవడానికి నాకు టైం కుదరక పెట్టుకోనండి. అలాగే మరి పగలైతే రుబ్బుకుంటే పెట్టుకుందునేమో తెలియదు, నైట్ వేసుకుంటారు కదా ఎక్కువ. అందుకనైతే మరి నాకు నైట్ కుదరక ఈ పిల్లలతోటి, ఈ పిల్లల చేతులకు పెట్టే నేను ఆనందపడుతూ ఉంటాను. నాకు పండిపోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటాను. మనం చిన్నప్పుడు ఎన్నో చేస్తూ ఉంటామండి, పూల విషయంలో, గోరింతాకు విషయంలో అన్నీ అమ్మ వాళ్ళతోనూ, నాయనమ్మలతో, అమ్మమ్మలతో చేయించుకుంటూ ఉంటాం కదండి. మన ఆనందాలు, మన సరదాలు అన్నీ వాళ్ళే తీర్చేస్తారు. మరి మనం కూడా అమ్మ అయిన తర్వాత మన ఆనందాలన్నీ వారిలోనే కదండి చూసుకుంటాం. నేనైతే అలాగే అనుకుంటానండి. నా చిన్నతనం విషయాలన్నీ కూడా నా పిల్లల్లోనే చూసుకుంటాను. గోరింతాకు అవ్వచ్చు, ఇంకా ఆటపాటలు, ఇంకా వేరే ఏ అయినా కానండి, చిన్నప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు పిల్లల్లో అలా చూసుకుని అయితే నేను మురిసిపోతూ ఉంటాను. మరి గోరింతాకు అయితే పెట్టడం అయిపోయిందండి. కాళ్ళకు కూడా పెడుతున్నాను, ఉంది కదా ఎక్కువ, లేకపోతే చేతులకే పెట్టి సరిపెట్టేసేదాన్ని. ఇలా కాళ్ళకు పెట్టుకోవడం వల్ల కీళ్ళవాతం అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి అంటారండి. పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
ఇంకా మరి కొంచెం అయితే మిగిలిందండి, అత్తయ్యకి ఇచ్చాను. అత్తయ్య ఏమో ఇప్పుడు నేను పెట్టుకోలేనమ్మా అంది. మరి టైం లేదండి, అయినా చాలా పొద్దే పోయింది, అయినా కానీ పెట్టుకుంటున్నానండి. చాలా సంవత్సరాలు అయిపోతుంది, 10 సంవత్సరాల పైన అవుతుందండి నేను గోరింటాకు పెట్టుకుని. ఎలా పండుద్దో చూద్దామని అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే అందరి చేతులు ఇలా పట్టుకుని అయితే వచ్చారండి నా దగ్గరికి. నీది ఎలా పండింది, నీది ఎలా పండింది అని అయితే వచ్చి ఒకరిదొకరు చూసుకుంటున్నారు. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదండి. నైట్ పెట్టుకునేటప్పుడు అది పండదు, ఎవరికి ఎలా పండుద్దో. తెల్లవారు లేచేసరికి ఎవరి చేతులు ఎలా ఉన్నాయో అని, మన చేతుల కన్నా ఎదుటి వాళ్ళ చేతులు ఎలా పండేసినాయో ఏంటని చూసుకోవడమే సరిపోతుంది పిల్లలకి. వీళ్ళైతే ఎంత సంబరంగా అయితే మరి గోరింటాకు అయితే తీసుకొచ్చి నాకు చూపించారండి. అందరివి బాగానే పండిపోయినాయి. చూడడానికైతే ఇలా కలర్ అయితే తక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది కానండి, రియల్గా చూస్తే మనకి లైవ్లో చాలా బాగుందండి, కలర్ఫుల్గా. అందరి చేతుల్లో అలా మందార పూలు అయితే పెట్టేసినట్టు అనిపించింది నాకైతే. చాలా హ్యాపీ అండి. అందరికీ బాగానే పండుద్దండి, చిన్న చిన్న పిల్లలకు కూడా పండుద్ది. మరి నాకు ఎంత ఇష్టమోనండి గోరింతాకు, అయినా కానీ నాకు పండదండి. మరి ఏంటో, భర్త వచ్చేవాడు మంచోడు అయితే బాగా పండుద్ది అంటారు కదా, మరి దానికి దీనికి ఏదైనా సంబంధం ఉంటే మరి మా వారు చాలా మంచివారండి. మరి అయినా గోరింతాకు ఎందుకనో నాకు పండదు. మరి నాకు ఎలా పండుద్దో ఏంటో అని అయితే నేను తెల్లవార్లు కూడా కంటి మీద కునుకు లేకుండా అయితే కూర్చుని అయితే మరి గోరింతాకు పండించుకున్నానండి. నాకు పనులతోనే కుదరదు అనుకుంటే ఇంకా పండదండి. పండని దానికి ఎందుకులే ఎంత కష్టపడి పెట్టుకోవడం అనేసి, ఎంత ఇష్టం ఉన్నా కానీ అలాగా పోస్ట్ పోన్ చేసేస్తాను. మళ్ళీ సరే మళ్ళీ సరే అనుకుంటా అలా 10 ఏళ్ళు గడిచిపోయిందండి. చెప్తే నమ్మరు, గోరింతాకు పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది. ఇంకా వీళ్ళ ఆనందానికైతే అంతులేదండి అసలు. బాగా పండిపోయింది కదా. ఇంకా వదిన నా చెయ్యి అయితే చూసుకుంటున్నాము. తెల్లవార్లు కాపలా కాసి మరీ పండించుకున్నానండి. అయినా వదిన మీద తక్కువే పండింది, పర్వాలేదండి, ఇలా అయినా పండింది, అస్సలు పండదండి. ఇంకా మరి ఈసారి అయితే మరి నేను ఇలా పెట్టుకున్నాను కష్టపడి నిద్ర మానుకొని, కొంచెం పర్వాలేదు పండింది. కోసే దగ్గర నుంచి పండించే వరకు ఎంత కష్టపడితే ఇంతలా పండిందోనండి గోరింతాకు. అరచేతుల్లోకి ఊరికనే రాదు కదండి ఈ ఎర్రదనం, చాలా కష్టపడితే వస్తుంది. మరి ఆషాఢ మాసంలో గోరింతాకు మీరందరూ కూడా పెట్టుకున్నారనే అనుకుంటున్నాను. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.